రామభద్రాయ నమః. రామభద్రో విజయతేతరాం. పరమ పవిత్రమైనటువంటి మాసం భాద్రపద మాసం. భాద్రపదం అంటేనే భద్రమైనటువంటి పదం అని అర్థము. పౌర్ణమి రోజు పూర్వాభాద్ర నక్షత్రం లేక ఉత్తరాభాద్ర నక్షత్రం ఉండడం ద్వారా ఈ మాసానికి భాద్రపద మాసం అని పేరు అందరికీ తెలిసినటువంటిదే. చాంద్రమాన ప్రకారంగా చంద్రుణ్ణి అనుసరించి జీవిస్తుంటాం. అలా చంద్రుడు ఉన్నటువంటి పూర్ణిమగా అంటే పూర్ణత్వాన్ని కలిగినటువంటి రోజు పౌర్ణమి. ఆ రోజు పూర్వాభాద్ర నక్షత్రం. విశేషం ఏమిటి అంటే ఈ సంవత్సరము గ్రహణం మనకు గ్రహణ పర్వకాలం అన్నారన్నట్టు. పర్వము అంటే అందరికీ తెలిసినటువంటిదే, పండుగ అని అర్థం అన్నట్టు. పర్వం అంటే చాలా గొప్పనైనటువంటిది అని అర్థం అన్నట్టు. అందరికీ కూడా తెలిసినటువంటిదే. రాహు కేతువులు మనకు అమృతం, మోహిని అవతారంలో అమృత ప్రసాదాన్ని పంచుతూ ఉండగా మహావిష్ణువు ఆ రాహుకేతువులు రావడము, వాటిని సూర్యచంద్రులు దర్శించి అలా రాహు కేతువులు కూర్చున్నారు అనేటువంటి అంశాన్ని చెప్పడము, అప్పుడు సుదర్శన చక్రం ఏదైతే వదలడము, ఆ సమయం నుండి కూడా మనకు ఈ రాహు తర్వాత రాహు కేతువులు సూర్యచంద్రుల్ని ఎప్పుడైతే పట్టుకుంటారో దాన్ని గ్రహణ కాలం అని అంటుంటారు అన్నట్టు. అలా ఇప్పుడు విశేషం ఏమిటి అంటే అందరికీ ఆ కథ తెలిసినటువంటి విషయమే. ఆ కథను కూడా వినడం చాలా విశేషం ఈ గ్రహణ సమయంలో. అలా గ్రహణ దోషాలు కూడా పోతాయంటారు. పట్టుకోవడం అంటే ఏమిటి? ఇప్పుడు బాగా మనకి ఇష్టమైనటువంటి వారు ఉంటారు ఎవరైనా కూడా, ఒక వ్యక్తి అతను బాధపడుతుంటే ఏం చేస్తాం మనము? వెళ్ళి సహాయం చేస్తాం. లేకపోతే అయ్యో పాపం అని చెప్పేసి బాధపడుతూ ఉంటాం, అతనికి మంచి జరగాలి అని. అలా ఇష్టమైనటువంటి వ్యక్తుల యందే అలా ఉంటే సూర్యుడు చంద్రుడు మన జీవనానికి ఆచంద్రార్కం అని అంటుంటాం కదా. సూర్యచంద్రులున్నంత కాలము తరతరాలు కూడా మా జీవన యానం ఈ విధానంగా గొప్పగా ఉన్నతంగా ధర్మ మార్గంలో వెళ్ళాలని కోరుకుంటుంటాం కదా. అలా సూర్య చంద్రుల్ని అంటే చంద్రుణ్ణి పట్టడం ద్వారా ఆ రాహు గ్రస్త చంద్రగ్రహణం అని అంటారు. పట్టడం ద్వారా ఆ సమయంలో ఏం చేయాలి? ఆ గ్రహణాన్ని ఈరోజు ఆధునికులు ఎవరైతే ఉన్నారో, శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో, అసలు నాసా లాంటి అక్కడికి వెళ్తే కూడా మీకు ప్రమాణం ఏమిటి అంటే మాకు కూడా పంచాంగమే ప్రమాణం అని అంటున్నారు అన్నట్టు. అలా ప్రాచీనులు చెప్పినటువంటిది పూర్వపు పద్ధతి శాస్త్రంలో ఏ విధానంగా జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా మనకు చాలా విషయాలు ఉన్నాయన్నట్టు. అలా అనేక లక్షల శ్లోకాలంటే అన్నిటికంటే మహత్తరమైనటువంటి గ్రంథం జ్యోతిష్యం అనేటువంటిది. అలా మనకు ప్రమాణం ఉన్నది. అలా ఈ గ్రహణం అనేటువంటిది ఈ సంవత్సరము మనం ఆ రాహు గ్రస్త చంద్రగ్రహణము అంటే చంద్రుణ్ణి పట్టుకునే సమయంలో మనం ఏంటిదంటే మానవులంతా కూడా ఈ భూమి మీద ఏమి చేయాలి అంటే యావత్ భారతదేశం అంతా కూడా కనిపిస్తుంది ఈ గ్రహణం. ఏమి చేయాలి అని అంటే వారికి చేసేవారు మనం కాదు, ఆ చంద్రుడి ద్వారానే ఔషధీ శక్తులు అనేటువంటివి వస్తాయి. సూర్యుడి ద్వారా మొత్తం ప్రపంచానికి కాంతి, భా ఇత్యుక్తే ప్రకాశ అని అన్నారన్నట్టు. అలాంటి ప్రకాశవంతమైనటువంటి జీవనం మనది. ఆ విధానంగా ఆ సమయంలో ఎక్కువసేపు దాదాపు 4 గంటల సేపు ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఆచరించవలసినటువంటి నియమాలు, ఆ సమయము, ఎవరూ బాధపడనవసరం లేదు, భయపడనవసరం లేదు. కాలం ఏంటిదంటే కాలం భగవత్ స్వరూపం. ఆ సమయంలో కొన్ని సమయాల్ని మనం సద్వినియోగ చేసుకోవాలి. ఆ సమయంలో మనమంతా కూడా గ్రహణానికి సంబంధించినటువంటి విషయాన్ని ఏదైతే ఉంటుందో, శాస్త్రం ఏ విధంగా చెప్తుందో ఆ విధానంగా ఆచరించాలని చెప్పారు. అసలుకు ప్రధానంగా భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం రోజు 7వ తేదీ 9వ నెల 2025 నాడు కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రమున రాహుగ్రస్త చంద్రగ్రహణం మనకు ఏర్పడుతుంది. ఇది స్పర్శకాలం రాత్రి 9:57 నిమిషాలకు, మధ్యకాలం 11:32 నిమిషాలు, మోక్షకాలం 1:27. అంటే 9 గంటల నుండి 9:30 నుండి దాదాపు రాత్రి 1:30 వరకు మొత్తం పుణ్యకాలం, ఆద్యంత పుణ్యకాలం ఏమిటంటే 3 గంటల 10 నిమిషాలు ఉంటుంది. దీన్ని సద్వినియోగం చేసుకుని గ్రహణ సమయంలో 10 సంఖ్య చేస్తే 1,00,000 సంఖ్య చేసినటువంటి ఫలితం, అధిక ఫలితం ఉంటుంది. మరలా ఏమి చేయాలి జపము అని అంటే ఉపదేశం ఉన్నటువంటి వారు, వైదిక మార్గంలో ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అని అంటే వారికి ఉపదేశ మంత్రాలు చేయాలి. సామాన్య భక్తులు ఏ విధానంగా ఆచరించాలి అని అంటే ప్రధానంగా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి తారక మంత్రాన్ని శివుడు నిరంతరము కూడా రామనామాన్ని జపిస్తుంటాడంట. అలాంటి తారక మంత్రాన్ని జపించాలి. లేదు మాకు పరమేశ్వరుడు ఇష్టము అంటే ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని జపించాలి. లేదు మాకు మహావిష్ణువు ప్రసన్నమవుతాడు అంటే ఓం నమో నారాయణాయ, మీ మనస్సుకు ఏ దేవత ఇష్టమో ఆ దేవతను ఆరాధించాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ కానివ్వండి, శ్రీమాత్రే నమః అని కానివ్వండి, ఇలాంటి నామాన్ని చేయవచ్చు అని చెప్పారన్నట్టు. తర్వాత ఈ నక్షత్రం అంటే భోజన సమయాలు కూడా మనకు చెప్పారు. ఈ భోజన సమయాలు అంటే గ్రహణ సమయంలో మనం ఏమీ తీసుకోకూడదు, ఘన పదార్థాలు, ద్రవ పదార్థాలు కూడా తీసుకోకూడదు. వీలైనంతగా అదృష్టం ఏమిటి అంటే రాత్రి సమయం కదా, అందుకనే కొంతమంది అనారోగ్యంగా ఉన్నటువంటి వారు పడుకోవడము, విశ్రాంతి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. బాలలు వారికి నియమం ఎక్కువగా లేదు.
శారీరకంగా శక్తి ఉన్నటువంటి వారు తప్పకుండా 4:30 లోపలనే ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత కొంతమందికి సూర్యగ్రహే తు నాశ్నీయాత్ పూర్వం యామ చతుష్టయం చంద్రగ్రహే తు యామాం స్త్రీన్ బాలవృద్ధాతురాన్విత అని చెప్పారన్నట్టు. అలా నిత్య భోజన ఆబ్దీకాలను పగలు ద్వితీయామంలోగానే అంటే 12:30 లోపలనే జరుపుకోవచ్చు. అశక్తులు అనగా చిన్నపిల్లలు, వృద్ధులు, వ్యాధితులు ఎవరైతే ఉన్నారో గర్భిణులు మాత్రము గ్రహణారంభయామం నుండి సార్థయామ కాలంను విడిచి అనగా సాయంత్రం దాదాపు 5 గంటల లోపల తీసుకోవచ్చును. తర్వాత బాగా ఆకలిగా ఉన్నటువంటి వారు తొందరగా అరిగేటువంటిది ద్రవ పదార్థం లాంటిది తొందరగా, ఇప్పుడు అన్నీ కూడా ఏవో కొన్ని కొన్ని కొత్తగా వస్తున్నాయి కదా, తొందరగా తేలిగ్గా అరిగేటువంటిది తీసుకోవాలి. ఎందుచేతనంటే ఆ సమయంలో విషంగా మారి ఇప్పుడు ఏమి కాదండి, భవిష్యత్తులో ప్రమాదకరమైనటువంటి వ్యాధులు వస్తాయండి. ఆ రేస్ ఏదైతే పడి మన ఆహారం మీద ప్రమాదకరమైనటువంటి వ్యాధులు వస్తాయి. అందుకనే మాంసాహారం నిషిద్ధం. 24 గంటలు పడుతుందంట మాంసాహారం అరగడానికి. కావున వీలైనంతగా ఈ విధమైనటువంటి నియమాన్ని పాటించండి. గ్రహణ గోచారం పూర్వాభాద్ర నక్షత్రం వారు, తర్వాత శతభిష నక్షత్రం వారు, కుంభరాశి వారు, అదేవిధంగా పునర్వసు విశాఖ నక్షత్రం వారికి కొంత అధమ ఫలం కాబట్టి వారు తప్పకుండా గ్రహణ శక్తి ఉంటే గ్రహణ శాంతి చేసుకోండి. లేకపోతే ఒక సంవత్సర కాలం పాటు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్తగా దేవాలయానికి, మీ దగ్గర ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళండి. హనుమంతుడికి హనుమాన్ చాలీసా చేసుకోండి రోజు కూడా ఒక 3 సార్లు. ఓం మృత్యుంజయాయ నమః అనేటువంటి నామాన్ని చేసుకోండి. ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని సంవత్సర కాలం పాటు చేసుకోండి. శుభ ఫలితములు మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, కన్యా రాశి వారికి, ధనుర్రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుందండి. మధ్యమ ఫలితాలు మిథున రాశి వారికి, సింహరాశి వారికి, తులారాశి వారికి, మకర రాశి వారికి మధ్యమ ఫలం. అధమ ఫలం కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల వారు. వీరికి కొన్ని స్థానాలు ఉంటాయన్నట్టు. గ్రహణం అంటే కుంభరాశిలో కదా, కుంభరాశి నుండి కొన్ని సంఖ్యాత్మకంగా ఉంటాయి. ఆ ఏ రాశులు ఉంటాయో కర్కాటకం, వృశ్చికం, కుంభం, మీన రాశులకు తప్పకుండా శాంతి చేసుకోవాలి. అలా గ్రహణ నియమాలు ఆచరించండి. మన రామభద్ర క్షేత్రంలో కూడా పితృపక్షాల సందర్భంగా, గ్రహణ సందర్భంగా వీలైనటువంటి వాళ్ళు గోమాతకు యథాశక్తిగా దానకు ఇవ్వడం ద్వారా అటు గ్రహణ శాంతి అవుతుంది, దాన ఫలితం లభిస్తుంది. ఎప్పుడు కూడా మన రామభద్ర క్షేత్రంలో ఇవ్వడం తప్పించి వీలైనంతగా ఎవరిని కూడా అడగడం అనేటువంటిది ఉండదు. కావున ఈసారి పితృపక్షాలు కూడా వస్తున్నాయి కాబట్టి అందరికీ జయం జరగడానికి జై శ్రీరామ్.